నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ న్యూ బోయినపల్లి పరిధిలోని పెన్షన్ లైన్, అంబేద్కర్ చౌరస్తా, ఏడుగుళ్ళు, పెద్దతోకట, సీతారాంపురం తదితర ప్రాంతాలలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్ షోకు ప్రజల నుండి భారీ ఎత్తున స్పందన లభించింది. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డికి మరియు కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ గారికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, అభిమానులు నీరాజనం తెలిపారు. దీంతో బోయినపల్లి పురవీధులన్నీ కిక్కిరిసి మూడు రంగుల మయంగా మారింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ గారు మరియు పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించుకుంటామని ఉత్సాహంతో కార్యకర్తలు మరియు నాయకులు రోడ్ షోలో పాల్గొనడం విశేషం. ఈ రోడ్ షోతో కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎదురులేని శక్తిగా నిలుస్తుందని పలువురు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, ఇందిరమ్మ రాజ్యాన్ని పేద, బడుగు, బలహీన వర్గాలని అందించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు ప్రజలు తండోపల తండాలుగా ముందుకు వస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెన్నెల గద్దర్, ఆర్టీసీ మాజీ చైర్మన్ సంజీవరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు డిబి దేవుడు, నక్కా ప్రభాకర్ గౌడ్, ముప్పిడి గోపాల్, మహిళా నాయకులు, అనుబంధ సంఘ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే గత మూడు నెలలుగా వంద రోజుల మన ఆరు అభయ హస్తము కంప్లీట్ గా వంద రోజుల్లో నిర్వహించుకున్నాము. అన్ని కంప్లీట్ గా నిర్వహించాము. అట్లానే కాకుండా మన కంటోన్మెంట్ కి ఫార్టీ నైన్ క్రోర్స్ నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. మనకు రావాల్సిన బకాయి మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో శాంక్షన్ అయ్యి రావడం జరిగింది. అట్లాగే మనకు ధోబిఘాట్లో మన ఇక్కడ ధోబిఘాట్లో రెండు మెషిన్స్ ఎనభై లక్షలు ఎనభై లక్షలకు సంబంధించిన మెషిన్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే పద్దెనిమిది ఏళ్ళగా శాంక్షన్ కాని రోడ్డు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే మనకు బొలారంలో మన గవర్నమెంట్ స్కూల్లో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ నాలుగు వందల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. మనకు రోడ్లకు శాంక్షన్ అయింది, స్కైవే శాంక్షన్ చేయించుకొని వచ్చారు. అట్లాగే మనకు నీళ్ళకి సంబంధించిన కంటోన్మెంట్లో ఆరు రోజులకు ఐదు రోజులకు నీళ్ళు వస్తున్నాయి. దానికి సంబంధించిన నీళ్లకు నీళ్ళ ప్రాబ్లం సమస్య తీర్చడానికి కూడా మనం అప్లై చేయడం జరిగింది. అది మనం ఇమ్మీడియట్ గా అప్లై చేసి కంప్లీట్ అవుతుంది. అట్లాగే మనకు ఫైవ్ అండ్ హాఫ్ క్రోర్స్ అంటే స్కూల్స్ లో బస్తీలలో బోర్లకు సంబంధించిన రిపేర్ సంబంధించిన అమౌంట్ శాంక్షన్ అయింది. అట్లాగే వార్డు వన్, వార్డ్ టూలో సంబంధించిన నాలాలు, కల్వర్ట్స్లు క్లోజ్ చేయడానికి, రిపేర్ చేయడం కూడా శాంక్షన్ చేయడం. ఆల్మోస్ట్ ఆల్ మూడు నెలలలో పది కోట్ల శాంక్షన్ చేసుకొని వచ్చాం. అందుకే నా ప్రియమైన అన్నలారా, అక్కలారా, మనము ఇంకా మనకు ఎనిమిది వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన పరిస్థితి ఉంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎనిమిది వందల కోట్లు వస్తే మన డ్రైనేజ్ సమస్య, మన రోడ్డు సమస్య, మన ఇళ్ల పట్టాల సమస్య, మన డబుల్ డబుల్ బెడ్రూమ్ సమస్య, మన నీళ్ళ నీటి సమస్య, అట్లాగే మనకు సెల్ఫ్ హెల్ప్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించిన చిన్న చిన్న ఉద్యోగాలకు సంబంధించిన, ఇంటింటికి ఉద్యోగం సంబంధించిన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. సో సెంట్రల్ నుంచి రావాల్సిన అన్ని ఫండ్స్ రావాలంటే మనం మన ఎంపీని, మన సునీతమ్మని ఎంచుకోవాలని నేను కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ గాలి విసురుతుంది. అల్లంపూర్ నుంచి తీసుకొని ఆదిలాబాద్ దాకా ఎక్కడ చూసినా కాంగ్రెస్ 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 అని చెప్పిన వ్యక్తి మన అన్న డైనమిక్ లీడర్ మైనంపల్లి హనుమంత్ అన్న గారికి ఎన్నో సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్లో అవగాహన ఉండి జెడ్పీ చైర్పర్సన్గా మూడు పర్యాయాలు ప్రజల అవసరాలు, ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన మన సునీతా మహేందర్ రెడ్డి గారికి, మా చెల్లె మన ఫేమస్ లీడర్ దివంగత గద్దరన్న కూతురు వెన్నెలమ్మ గారికి, ఎమ్మెల్సీ రాజేశ్వరరావు గారు అన్న గారికి, అమరేందర్ రెడ్డి అన్న గారికి ఈరోజు ఇంత మంచిగా ఆఫీస్ ఓపెన్ చేసి ఇంత మంచి చక్కగా ఆర్గనైజ్ చేసిన కార్యక్రమాన్ని ముప్పటి మధుకర్ అన్న గారికి, మిగతా కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి, విచ్చేసిన అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెలకి హృదయపూర్వకంగా నమస్కారం. మరియు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మాకు గెలిపించడానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చెప్తున్నారు ఈటల రాజేందర్ గారు వారు గెలుస్తారని, వారికే ఊపుందని. ఇప్పుడు ఏ సర్వే చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. దేశంలో మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకున్నారు. పేదలు పేదలుగా ఉండిపోయారు, ధనికులు ధనికులుగా మారిపోయారు. కానీ మధ్యతరగతి వారు నానా ఇబ్బందులు పడుతురు. వీరికేమని చేయాలని ఉద్దేశంతో వారు గొప్ప మనసు చేసుకొని మన తెలంగాణ మీద ప్రేమ పెట్టుకొని వారు దేశ పార్లమెంట్ ఎలక్షన్ మేనిఫెస్టో కూడా మన రాష్ట్రంలో తుక్కుగూడలో దాని మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అందులో అనేక మేనిఫెస్టోలు మా ప్రజలకు కావాల్సిన ఉన్నా కూడా అందులో ముఖ్యమైన ఒకటి అందరికీ నచ్చే విధంగా ఏంటంటే, భారతదేశంలో ఉన్న పేదలు ఎవరెవరైతే ఉన్నారో వారిలో మహిళలకి ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఫ్రీగా ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందంటే అది నెరవేర నెరవేరగలిగే హామీ ఉంటుంది కానీ భూతకు హామీలు ఉండదు. ఏ విధంగా అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ మన కంటోన్మెంట్ దత్తత తీసుకుంటా అని చెప్పి పట్టించుకోలేదు. మన కంటోన్మెంట్ మీదనే అనేక సార్లు ఫామ్ హౌస్కు పోయింది కానీ ఒక్కసారి కూడా ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చలేదు. కరీంనగర్ పోయే దారి, ఇటు నిజామాబాద్ వెళ్ళే దారి, రెండు దారిలు కూడా స్కైవేలు కడతా అని వారు చెప్పడం అనేక సార్లు జరిగింది. వారు పది సంవత్సరాలు చేయండి. మన ఎంపీగా ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు కేవలం వంద రోజుల ఆ రోడ్డుకి శంకుస్థాపన చేసి.
శ్రీ గణేష్ అన్న రెండు సార్లు కూడా ఓటమి పాలైండు. కానీ ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మేమందరం ఇంటికెళ్ళి ఎన్నోసార్లు పోయినా, నేనైతే దాదాపు ఆయనను ఈ మూడు నాలుగు నెలల్లో ఒక వంద సార్లు పోయిండొచ్చు ఇంటికి. వెన్నెలక్క తీసుకున్నది కూడా. ఏం వెన్నెలక్క, వెన్నెలక్క నేను వంద సార్లు పోయి రిక్వెస్ట్ చేసినాం, రా నువ్వు సొంతంగా కార్యక్రమాలు చేసినావు. ఎందుకంటే ఇది గమనించాలి, సొంతంగా సొంత డబ్బులు పెట్టి సోషల్ సర్వీస్ చేసిండు. రెండు సార్లు బీజేపీలో సెకండ్ ప్లేస్ వచ్చిందంటే అది పార్టీ ఘనత కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సొంత సత్తాతో అన్ని ఓట్లు వచ్చినాయి. గతంలో నేను రెండు సార్లు మెదక్ నుంచి ఎమ్మెల్యే అయ్యాను. ఆ రెండు సార్లు కూడా తెలంగాణ ఉద్యమం టైంలో టీడీపీ నుంచి ఏకైక ఎమ్మెల్యే నన్ను గెలిపించిందంటే నా సోషల్ సర్వీస్ నుంచి. గమనించాలి. అదేవిధంగా గణేష్ కూడా కంటోన్మెంట్ లో చేసిండు, కానీ రాంగ్ పార్టీ నుంచి పోటీ చేసిండు కాబట్టి ఓటమి పాలైండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఆయన స్వార్థం కోసం కాదు, డెవలప్మెంట్ రేపు జరగాలంటే రూలింగ్ పార్టీలో ఉంటేనే ప్రజలకు న్యాయం చేయొచ్చని. అందుకని ఈరోజు మేము రిక్వెస్ట్ చేసి కాంగ్రెస్ పార్టీలో తెచ్చుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన స్వార్థం ఎక్కడ కూడా పాయింట్ వన్ పర్సెంట్ లేదు. నేను గెలిచినా మరి ఇవాళ గెలిచిన ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు గ్రేటర్ హైదరాబాద్ లో పనిచేసే పరిస్థితి లేదు. మరి నేను గెలిచినా వాళ్ళతో పాటు ఒక నేత కాబట్టి హనుమంతన్న చెప్పింది కరెక్టే అని చెప్పి నా రిక్వెస్ట్ కు మరి మన్నించి రావడం జరిగింది. ఆయన హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నా. నూటికి నూరు పాళ్ళు కంటోన్మెంట్ ప్రజలు గెలిపి అని ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పది పన్నెండు రోజులు మీరు పార్టీ కోసం పనిచేస్తే నేను మీకు ఐదు సంవత్సరాలు మీకోసం పనిచేస్తానని మాటిస్తున్నా. ఎందుకంటే గతంలో నేను కూడా రెండు వేల ఆరులో ప్రతి గ్రామ గ్రామం తిరగడం జరిగింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ముప్పై మూడు మండలాలు. నేను ఇక్కడ కొన్ని కంటోన్మెంట్ మల్కాజిగిరి తప్ప మేడ్చల్ కానీ, కుత్బుల్లాపూర్ కానీ, ఘట్కేసర్ కానీ, షామీర్పేట కానీ, ఇంకా ఇక్కడ ఎల్బీ నగర్లో కొంత ఏరియా, కూకట్పల్లిలో కొంత ఏరియా, ఇవన్నీ నేను కూడా ప్రతి గ్రామ గ్రామ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎన్నో కోట్ల ఫండ్ ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో రోడ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, మినరల్ వాటర్ ప్లాంట్ కానీ, బోర్స్ కానీ, ఇంకా స్కూల్ బిల్డింగ్స్ కానీ, డ్వాక్రా బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్, చర్చిలకి, మస్జిద్లకు కానీ, ఇంకా దేవాలయాలకు కానీ అట్లా నిధులు ఇచ్చి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి నాకు కూడా చాలా అవగాహన ఉంది. నేను ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా స్థానికురాలిని కాబట్టి ఇక్కడ మల్కాజిగిరి వచ్చి ఇక్కడ నిలబడడం జరిగింది. అధిష్టానం నన్ను గుర్తించి ఇక్కడ వీళ్ళకు కూడా అవగాహన ఉందనే ఉద్దేశంతో ఇక్కడ అందరినీ కలుపుకొని టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో ఆశతో నమ్మి నన్ను ఇక్కడికి పంపించినట్టు పంపి పంపించినందుకు ఆయన ఆశలు అమ్ము చేయకుండా నేను మీకు నమ్మకంతో పనిచేస్తానని మాటిస్తున్నా. ఎందుకంటే ఈ కంటోన్మెంట్ గతంలో చాలా సరి చాలా వరకు పని అర్థం డెవలప్ కాలేదు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు. గత పది సంవత్సరాలు నిజంగా ఈ కంటోన్మెంట్లో ఇప్పటిదాకా నేను గల్లీ గల్లీ తిరుగుతుంటే వెన్నెల గారు చెప్తున్నారు, వీళ్ళకు ఇల్లులు ఉన్నాయి కానీ పట్టాలు లేవు అంటున్నారు. నాకు చాలా బాధ అనిపించింది. ఇంత చిన్న ఇల్లులు ఎప్పటి నుంచి ఉన్నారు అంటే వాళ్ళ తాతల కాలం నుంచి ఉన్నారు అని చెప్తున్నది. కాబట్టి నిజంగా అంత సొంత ఇల్లు ఉన్నా కూడా పట్టా లేదంటే నిజంగా ఇది చాలా అన్యాయం. కాబట్టి గత ప్రభుత్వం ఏం చేసిందో అర్థం కాదు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తాను పేదలకు ఇవ్వకుండా, ఇట్లా పట్టాలు కూడా పట్టాలు చేయకుండా మరి ఏం చేసింది అనేది ఒకసారి మనం ఆలోచించాలి.